హాయ్ అండి, ఈరోజు మా వారు చెరువు చేప తీసుకొచ్చారు. దాంతోపాటు శన కూడా తీసుకొచ్చారు. మేమైతే దాన్ని శన అంటామండి, మీరేమంటారో కామెంట్ చేసేయండి. రెండు చేప శన పులుసు పెడేద్దాం. ముందుగా ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఆరు వెల్లుల్లి, ఐదు ఎండుమిర్చి, మసాలా సామాన్లు వేసి బాగా వేయించుకోండి. వేగాక తీసి మిక్సీ పట్టుకోండి. అదే దానిలో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసి పచ్చిమిర్చి కట్ చేసి వేసి బాగా వేయించుకోండి. వేగాక కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగాక కడుగు పెట్టుకున్న చేప ముక్కలు తీసి దాంట్లో వేసుకోండి. చేప ముక్కలు అన్నీ వేసాక కలపకుండా కొంచెం ఉప్పు, కారం, ముందాడు పెట్టుకున్న మసాలా పొడి, కొత్తిమీర అన్నీ వేసి కలపకుండా మూత పెట్టేసి ఒక నిమిషం అలాగే ఉంచండి. చింతపండు రసం ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఆ చింతపండు రసం అందులో వేసి బాగా కలపండి. తర్వాత ఉప్పు, కారం అన్నీ సరిపోయే లేదో చూసుకొని అన్నీ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మరగనివ్వండి. దాన్ని అలా ఉంచి ఒక ప్లేట్లోకి శన తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా కలుపుకోండి. మీ దగ్గర ఒక వైట్ కలర్ క్లాత్ ఉంటే అది తీసుకోండి. కలర్ క్లాత్ తీసుకోవద్దు, ఎందుకంటే పులుసులో వేసేటప్పుడు ఆ కలర్ అనేది అందులోకి వెళ్ళిపోతుంది. సో వైట్ కలర్ క్లాత్ అనేది తీసుకోండి. ఒకవేళ మీకు క్లాత్లో కట్టుకోవడం ఇష్టం లేకపోతే అది స్కిప్ చేసేసి లోతు గరిటలో మొత్తం శనంతా వేసేసి పులుసులో ఒక ఐదు నిమిషాలు కలపకుండా అలాగే వదిలేయండి. అది అప్పుడు గట్టిగా అయిపోతుంది. ఆ వైట్ కలర్ క్లాత్ చిన్న ముక్క తీసుకొని ఆ శనంతా అందులో వేసి వీడియోలో చూపిస్తున్నట్టు మూటలా కట్టుకోండి. ఇప్పుడు ఆ శనని మరుగుతున్న పులుసులో వేసి పులుసు అంతా మరిగే వరకు మూత పెట్టి అలాగే ఉంచండి. పులుసు మరిగిపోయాక మూత తీసి ఆ శన అనేది ఒక ప్లేట్లోకి తీసుకోండి. మూత విప్పి వీడియోలో చూపిస్తున్నట్టు నాలుగు ముక్కల కింద కట్ చేసుకోండి. మీరు కూడా శనని ఇలాగే చేస్తారా? ఒకవేళ చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఇలా చేయకపోతే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. కట్ చేసుకున్న ముక్కల్ని పులుసులో వేసుకోండి. అంతే అండి, నోరూరించే శన chapala pulusu రెడీ. ఒకవేళ మీరు ఇలా చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసులోకి జీరా రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఒక శనముక్క వేసుకొని దాని మీద అలా పులుసు వేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడిగా మా వారికి అయితే పెట్టించానండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. సర్లే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.